Hi friends, welcome to Manjula's best kitchen. ఈరోజు కుల్ఫీ ఎలా చేయాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని లీటర్ పాలు తీసుకోవాలి. పాలు బాగా మరిగించుకోవాలి. అడుగు అంటుకోకుండా చూసుకోవాలి. బాగా చిక్కగా అయిపోవాలి పాలు అనేది. పాలు ఒక పొంగు వచ్చేంత వరకు పెద్ద మంట మీద మరగనివ్వాలి. తర్వాత మంట అనేది తగ్గించుకోవాలి. పాలు మరిగేటప్పుడు కళాయి చుట్టూ అంటుకుంటుంది మీగడ. బాగా కలుపుకోవాలి. ముప్పై నిమిషాల వరకు చిన్న మంట మీద పాలు మరగనివ్వాలి. పాలు ముప్పై నిమిషాలు మరిగిన తర్వాత పావు కప్పు మిల్క్ మేడ్ వేసుకొని బాగా కలుపుకోవాలి. అడుగంటుకోకుండా చూసుకోవాలి. పంచదార మూడు స్పూన్లు వేసుకొని పది నిమిషాలు మరగనివ్వాలి. మిక్సీ జార్ తీసుకొని నాలుగు బాదం పప్పులు, ఐదు జీడిపప్పులు, ఐదు పిస్తా పప్పులు, రెండు యాలకులు వేసుకొని గారగారగా ఉండేలాగా మిక్సీ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకోవాలి. పాలు బాగా చిక్కబడ్డాయండి. వీడియోలో చూపించిన విధంగా మనం గరిటతో తీస్తే ఆ విధంగా రావాలి పాలు అనేది. ఇప్పుడు మనం మిక్సీ చేసుకున్న పౌడర్ వేసుకోవాలి. బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత గ్లాసుల్లో వేసుకొని పెట్టుకోవచ్చండి. లేదనుకుంటే పాప్ మేకర్స్లోనన్నా వేసుకొని తయారు చేసుకోవచ్చు. అదేవిధంగా అన్నిటిలో వేసుకొని పైన అల్యూమినియం ఫాయిల్తో కవర్ చేసుకోవాలి. పైన చాకుతో చిన్న గంటు పెట్టుకొని అందులో ఐస్ పుల్లలు పెట్టుకోవాలి. అన్నీ కూడా పెట్టుకొని ఫ్రిడ్జ్లో టెన్ అవర్స్ వరకు ఉంచుకోవాలి. ఐస్ క్రీమ్ అయిపోయిన తర్వాత కొంచెం వాటర్ గిన్నెలో తీసుకొని అందులో త్రీ సెకండ్స్ ఉంచి పైకి తీసి అల్యూమినియం ఫాయిల్ తీసిస్తే ఐస్ క్రీమ్ రెడీ అయిపోయినట్టేనండి.
చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన కుల్ఫీ ఇంట్లోనే ఎంత ఈజీగా చేసుకోవచ్చో.
కుల్ఫీ రెడీ అయిపోయింది కదండి. మీరు కూడా ట్రై చేసి ఏ విధంగా వచ్చింది అనేది కామెంట్స్లో పెట్టండి. నా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.